లో కూడా సో మంచిగా ఇంట్లో నుంచి షాపింగ్ చేయడానికి మన ఛానల్ చూస్తే స- సరిపోతుందండి. అనంతపూర్లో ఏమేమి క్వాలిటీస్ వచ్చినాయి, ఏమేమి కాస్ట్ పెడతారు, ఏమేమి వెరైటీస్ వచ్చాయని చెప్పేసి ఖచ్చితంగా నేను ఎప్పటికప్పుడు డీటెయిల్స్ ఇస్తూనే ఉంటాను. మీకు అందరికీ తెలుసు, ఒకవేళ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో లేకపోతే ఇన్స్టాగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ రెండిట్లో ఖచ్చితంగా అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి డైలీ ఒకటి రెండు వీడియోస్ నేను చేస్తూనే ఉంటానండి. బెస్ట్ బెస్ట్ కలెక్షన్ చూపిస్తూనే ఉంటాను. అండ్ ఇవాళ వీడియోలో మనం వచ్చేటప్పటికి సూపర్ ఫైన్ క్వాలిటీతో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ చూపించబోతున్నానండి ఫ్రమ్ యువతి. యువతి వచ్చేటప్పటికి మనకు అనంతపూర్లో రవి టవర్స్ పక్కన గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళది ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుందండి వీళ్ళది. సో ఎవ్రీ వీక్ వీళ్ళ దగ్గర మనం వీడియోస్ అయితే చేస్తున్నాము. అండ్ ఈ వీక్ వచ్చేసి సో అన్ని డ్రెస్ మెటీరియల్స్ చూపించబోతున్నాను. అండి డ్రెస్ మెటీరియల్స్ అనగానే సమ్మర్ అంటే మనం బాగా చూసేది మనం కాటన్ పైన ఎక్కువ చూస్తుంటాము. సో కాటన్ పైన చిన్న చిన్న అట్లా ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఒకసారి, అన్ని వచ్చిన వర్క్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తానండి. సో ఫస్ట్ ఐటమ్ మీరు చూసుకుంటే మంచి కాటన్ పైన ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుంది ఇలాగ ఇక్కడ. సో చూడండి ఎంత చక్కగా ఉంది, డౌన్ పార్ట్ అంతా కూడా సూపర్ గా ఉంది. సో టాప్ ఇలాగ వస్తుంది. అండ్ బాటమ్ దుప్పటా వచ్చేటప్పటికి మనకి ఇట్లా ఆపోజిట్ కాన్సెప్ట్ తో వచ్చేస్తాయి అనమాట. సో లైట్ బ్లూ లో బాటమ్, దుప్పటా వచ్చేటప్పటికి మంచి మల్మల్ కాటన్ లో మంచిగా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇందులో మనకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవి అలాగే ఈ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మన దగ్గర అయితే. సో చూడండి ఒకసారి. సో మెటీరియల్స్ ఎందుకు అంటే ఇప్పటికీ కూడా వర్కింగ్ ఎంప్లాయీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఎందుకంటే లైఫ్ బాగుంటది మనం స్టిచ్ చేయించుకుంటే. సో కుట్లు అనేది నీట్ గా పడతాయి, సో లైఫ్ బాగా వస్తుందని. అండ్ ఇంకొకటి ఏమంటే సో కొంతమంది సైజెస్ కి సరిపోవు అనుకున్న వాళ్ళకు కూడా ఎక్కువ మెటీరియల్స్ ప్రిఫర్ చేస్తున్నారు. డిస్కౌంట్ పోయి టూ జీరో సిక్స్ నైన్ లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ. ఈ ఎంబ్రాయిడరీ వర్క్, ఈ ప్యాచ్ వర్క్ ఏదైతే ఉందో దీనికి మనకు అమౌంట్ అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. సో మనమైతే అయితే నెక్స్ట్ ఫస్ట్ కలెక్షన్ చూసేస్తారు కదా, నెక్స్ట్ ఐటమ్ కూడా నేను చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇకపోతే చికెన్ కర్రీ అండి, ఒక్కసారి చూడొచ్చు ఇది. సో పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, పెళ్లిళ్ళకి, ఏ అకేషన్ అయినా సరే రిచ్ గా ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ రావడం వలన కంఫర్ట్ ఉంటుంది. At the same time skin allergy కానీ స్కిన్ కుచ్చుకోవడం కానీ లేకుండా కంఫర్ట్ గా ఉంటుంది. దట్టు కూడా అంత chicken curry and yoke part అంతా కూడా ఇట్లా హెవీ వర్క్ రావడం వల్ల పర్ఫెక్ట్ గా పార్టీస్ కి అయితే మ్యాచ్ అయిపోతుంది. సో కింద వచ్చేసి స్కాల్ బోర్డర్ ఇట్లా వచ్చేసింది అనమాట మొత్తము. సో విత్ లైనింగ్ తో వస్తుంది ఇది వచ్చేటప్పటికి. టాప్ వచ్చేసి ఇలా ఉంటది, క్రీమ్ కలర్, అసలు సూపర్ గా ఉంటది ఇది. అండ్ మీకు సెల్ఫ్ లోనే మీకు సేమ్ ఇదే క్రీమ్ లోనే మనకు బాటమ్ కూడా వస్తుంది. దుప్పటా వచ్చేటప్పటికి ఇట్లా హైలైట్ చేశారండి. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మంచిగా ఇట్లా chicken curry work digital print తీసుకొచ్చేసారు. So ఇదంతా కంప్లీట్ గా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇది కొంచెం థర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ లో వస్తుందండి. థర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ లో వస్తుంది డిస్కౌంట్ పై. అసలు అనుకోవచ్చు అసలు ఏంటి ఇంత హెవీ కలెక్షన్ ఉంది, ఇది థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏంటి, మరి ఇది మన కాటన్ ఇందాక స్టార్టింగ్ చూపించారు కదా వేదా గారు, ఇదేంటి టూ థౌసండ్ రూపీస్ పెట్టారే అని. సో డిపెండింగ్ ఆన్ క్లాత్ వెళ్ళిపోతుందండి. సో అంటే ఏం చెప్తామంటే ఇది ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది. దట్టు కూడా ఏమంటారు దీన్ని, సో ఎన్ని వాషెస్ అయినా కలర్ ఫేడ్ అవుట్ కానీ అలా ఏం లేదు, అలా అని చెప్పేసి ఇది పోతుందని కాదు. సో ఈ క్లాత్ ని బట్టే మనకు డిఫరెన్సెస్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఇది ఒకటి మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చూపించిపోయే కలెక్షన్ వచ్చేటప్పటికి ఇదండి. సో టిష్యూ అండి.
టిష్యూ పైన డిజిటల్ ప్రింట్. సో ఇవి యాక్చువల్లీ ఇవన్నీ కూడా రెడీమేడ్ సెక్షన్ లో చాలా వరకు చూస్తున్నాము. మనకు నచ్చిన నెక్ ప్యాటర్న్స్ లో కానివ్వండి, సో మనకు నచ్చిన డీప్ నెక్ తీసుకొని కుట్టించుకోవాలని ఉంటుంది చాలా మందికి, విత్ మంచిగా టజిల్స్ పెట్టేసుకొని. అలాంటప్పుడు మెటీరియల్ తీసి కుట్టించుకుంటేనే మనకు నచ్చిన అవుట్ఫిట్ అనేది వస్తుంది అనమాట. సో లేకపోతే కట్లో అట్లా డిఫరెంట్ మన రెడీమేడ్ ఏదైతే ఉంటుందో అది వేయాల్సి ఉంటుంది. అందుకోసం ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు మెటీరియల్స్ తీసుకోవడానికి. సో ఒక పాటు వర్క్ ఇచ్చేసాడండి, ఇట్లా రౌండ్ నెక్ తీసి వచ్చాడు. బ్యాక్ నెక్ అనేది మీ ఇష్టం, ఇంకా మన మన చేతిలో ఉంది కాబట్టి. సో మొత్తం లెంత్ అయితే హెవీ లెంత్ వచ్చేస్తుంది. టిష్యూతోనే మనకి ఈ విధంగా టూ షేడ్స్ తో క్రీమ్ అండ్ పింక్ షేడ్ తో దుప్పటా వచ్చేస్తుంది. పింక్ లో మనకు బాటమ్ అయితే వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ కూడా హెవీగా ఉంది క్లాత్ వచ్చేటప్పటికి ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో ప్రతిదీ అండి ఇక్కడ మెయిన్ ఇక్కడ పెట్టిన కలెక్షన్ అన్ని కూడా ప్రీమియం అనమాట. టూ జీరో సిక్స్ నైన్ లో వస్తుందండి ఇది. సో స్టార్టింగ్ నుంచి కూడా వీళ్ళు ఏంటంటే మనం ఏదో ఆఫర్స్ అలా పెట్టేసి మనం ఐటమ్ అంతా మనం సేల్ చేసుకోవాలని కాన్సెప్ట్ కాదు, ప్రీమియం ఇద్దాము, ప్రీమియం కస్టమర్సే మనకు ఇంపార్టెంట్ అన్నట్లుగా సో అట్లా ఇచ్చారనమాట. మొత్తం అంతా కూడా వెయిట్ లెస్ లో మనకి ఈ విధంగా టిష్యూ పైన వెయిట్ లెస్, చాలా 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 వెయిట్ లెస్ అయితే ఉంది ఇది. అసలు ఏంటో ఈ ఫ్యాబ్రిక్ లో మ్యాజిక్ నాకు తెలియట్లేదు. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇది ఎథనిక్ బటన్స్ తో ఇట్లా హైలైట్ చేశారనమాట. సో అండ్ దుప్పటా వచ్చేటప్పటికి సీక్వెన్స్, సో మష్రూ క్రేప్ ఏదైతే వస్తుందో అలాంటి ఫీల్ అయితే ఉంది దుప్పటాకి. అండ్ బాటమ్ కూడా మనకు బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో ఇలా ఇచ్చారనమాట. సో కాంబినేషన్ అయితే మస్త్ అయితే ఉంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ చూస్తే అందరూ కూడా ఇట్లా టిష్యూ కదా కుచ్చుకుంటుంది అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. డిపెండింగ్ ఆన్ మన పెట్టే క్వాలిటీని బట్టి మన కంఫర్ట్ లెవెల్ అనేది చేంజ్ అవుతుంది. సో మీ అందరికీ తెలుసు అది కూడా. అయితే ఇది డిస్కౌంట్ పోయి వన్ వన్ టూ నైన్ లో వచ్చేస్తుందండి, వన్ వన్ టూ నైన్ అండి. నెక్స్ట్ వన్ అండి, ఫుల్ రిచ్ బెనారసీ డ్రెస్ అనేది. సో ఇంకా ఫంక్షన్ వేర్ కి ఎగ్జాక్ట్ గా మ్యాచ్ మ్యాచ్ అయిపోతుంది. ఎనీ ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటది ఇది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా కర్దానా వర్క్ అండ్ పర్ల్స్ తో ఇట్లా హైలైట్ చేశారు. అంతా కూడా బెనారసీతోనే మనకు దుపట్టా అయితే హైలైట్ చేశారు. అండ్ కలర్ ఆల్సో చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్ మస్త్ అయితే ఉంది. అండ్ డిస్కౌంట్ పోయి ఇది వచ్చేటప్పటికి so one seven double nine లో వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి మష్రూ క్రేప్ లో, మస్లిన్ క్రేప్ మష్రూ క్రేప్ లో మనకి ఇచ్చారనమాట ప్యాంట్ వచ్చేటప్పటికి. అండ్ ఇది చూడండి ఒక్కసారి, వావ్ వావ్ చాలా బాగుంది ఇది. అసలు రెగ్యులర్ వేర్ కి చాలా బాగుంటదండి ఇది. క్లాత్ వచ్చేటప్పటికి మనకు రేయాన్ అనిపించింది. రేయాన్ పైన మొత్తం ఈ విధంగా డిజైన్ వచ్చేసింది. మొత్తం ఇక్కడ చూడండి యోక్ పార్ట్ అంతా ముడి కుట్టు. సో చూడండి చాలా మంచిగా హైలైట్ చేశారు. అండ్ ఇది దీని కాస్ట్ కూడా నేను చెప్తాను, ప్రతిదీ కూడా కాస్ట్ చెప్తాను, ఒక ఐడియా వస్తుంది మీకు షాపింగ్ చేసుకోవడానికి. సో నెక్స్ట్ దుప్పటా వచ్చేటప్పటికి సిఫాన్ దుప్పటా ఇచ్చాడు. సిఫాన్ పైన హెవీ ఇట్లా మొత్తం వర్క్ అంతా ఇచ్చారు చూడండి. దుప్పటాలే చాలా హెవీ హెవీ వెయిట్ ఉంది దీంట్లో. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి బ్లూ తీసుకున్నారు. After discount two zero seven nine లో వచ్చేస్తుంది అనమాట ఇది. మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి, సూపర్ గా ఉంది అసలు. సిఫాన్ లో మంచిగా షైనింగ్ ప్రీమియం క్వాలిటీ అన్నమాట, చాలా బాగుంది. దుప్పటా కూడా చూడండి ఇదే విధంగా ఇచ్చారు. అండ్ ఈ సెట్ కాస్ట్, ఈ మెటీరియల్ కాస్ట్ మనకు టూ సెవెన్ టూ నైన్ లో వస్తుందండి. సో నెక్స్ట్ అండి లెనిన్ పైన తీసుకొచ్చేసాను. లెనిన్ పైన డిజిటల్ ప్రింట్. సో మనకు మొత్తం అంతా ఇట్లా ముడికుట్టుతో వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా మిడిల్ లో వస్తుంది అనమాట, టాప్ మిడిల్ లో వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి మన ఇష్టం, మన నచ్చిన నెక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు దీనికైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ కి. సో ఇలా చూడండి టాప్ ఇలా ఉంటది. బాటమ్ వచ్చేటప్పటికి మనకి ఇది చూడండి ఇలా ఇచ్చాడు అనమాట. సో దుప్పటా వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మంచిగా స్మూత్ గా ఉంది. దుప్పటా ఇలా ఇచ్చేస్తారండి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి So one nine seven nine వస్తుందండి, ప్రీమియం లెనిన్లో వస్తుంది. సో నెక్స్ట్ అండి, ఇది చూడండి ఫ్యాన్సీ క్లాత్. సో మస్రూ సిల్క్ కాంబినేషన్లో కాంబినేషన్ అనమాట. సో ఇది చూడండి ఆనియన్ పింక్ షేడ్. సో మనకు బాగా ఏ లైక్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కానీ ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి కూడా బాగా మ్యాచ్ అయ్యే కలర్ ఇది. అండ్ యోక్ పార్ట్ అంతా హెవీగా వచ్చేస్తుంది, పర్ల్స్ అండ్ సీక్వెన్స్ తో హైలైట్ చేశారు. హెవీ పార్టీ వేర్ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా హెవీ నెక్ పార్ట్ తీసుకుంటే మనకు పార్టీ వేర్ లుక్ అనేది మనం క్రియేట్ చేసుకోవచ్చు. వన్ ఫోర్ ఫోర్ నైన్ లో వస్తుందండి ఇది వచ్చేటప్పటికి. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ లో వచ్చేసింది. దుప్పటా ఆల్సో మనకు ఇట్లా ఆర్గాన్ పైన ఇట్లా మొత్తం థ్రెడ్ తో వచ్చి హైలైట్ చేశాడు అనమాట. సో ఈ విధంగా ఉంది. One four four one four four nine అనమాట. సో మన స్టిచ్చింగ్ చార్జెస్ ఒక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా పడ్డా కూడా మనకు బిలో టూ థౌసండ్ రూపీస్లో మనం ఒక మంచి పార్టీ వేర్ లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకు నచ్చిన నెక్ డిజైన్స్ పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. సో బాగుంటుంది మెటీరియల్ తీసుకుంటించుకోవడం. ఒకప్పుడు అన్ని కూడా మెటీరియల్సే కదండి, రెడీమేడ్ చాలా తక్కువ దొరికేవి. అయితే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఏమవుతుందంటే సో మా పర్ఫెక్ట్ టైలర్స్ దొరకక, లేకపోతే మనకు టైం లేక, సో టుమారో ఏదైనా పార్టీ ఫంక్షన్ ఉందంటే టక్క అని చెప్పేసి మనం రెడీమేడ్ తీసుకెళ్తున్నాం, అదేం ఇబ్బంది ఏం లేదు. అయితే స్టిల్ ఇప్పటికీ కూడా చాలా మంది మెటీరియల్స్ కోసం వెతికే వాళ్ళు, టైం ఉన్నప్పుడు మెటీరియల్ తీసుకుట్టించుకోవాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. చూడండి ఒకసారి యువతిలో మెటీరియల్స్ తో పాటు and party wear sets, western wear sets, tops అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. దట్టు అన్ని ప్రీమియం క్వాలిటీ అనమాట. చాలా మంది పెట్టారు కాస్ట్ ఎక్కువ ఉన్నాయి వేదా గారు యువతిలో అని చెప్పేసి. ఒకటే ఒక రీజన్ అండి, క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా కాస్ట్ అనేది ఉంటుందండి, ఖచ్చితం, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ నేను చూపించిన ఐటెంలో సో ఇవన్నీ కూడా మెటీరియల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చూడండి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. సో చాలా లైక్ ఆప్షన్ అనేది ఎక్కువ ఉందన్నమాట మీకైతే. సో ఇదండి ఇవాళ మా వీడియో. అండ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ ముందుకు ఇలా వచ్చేస్తాం అనమాట.